ఏమ్మా బుజ్జికొండ, వైసీపీ కోటేద్దాం అనుకుంటున్నావా? అయినా మనకు అభివృద్ధి అవసరం లేదులే, ఆ వైఎస్ఆర్సీపీకే ఓటేయ్. రాష్ట్రాన్ని 20 సంవత్సరాలు వెనక్కి నెట్టయ్యే.
ఇదిగో నా బంగారు గాజులు తీసుకో, మీ జగనన్న వస్తున్నాడుగా, ఫ్లెక్సీలు బ్యానర్లు కట్టించుకో, సరిపోతాయా? లేదంటే నా బంగారు చైన్ కూడా ఇవ్వనా?
ఉద్యోగాలు కావాలేంట్రా? లక్షల లక్షల సంపాదన అవసరమేంట్రా? అడుక్కు తింటే సరిపోదు. అయినా మీ జగనన్న ఇచ్చే 5000 వాలంటరీ ఉద్యోగాలు ఉన్నాయి కదరా. అవి సరిపోలేదనుకో, ఫేక్ పోస్టులు పెట్టి బ్యాడ్ కామెంట్లు పెట్టేసావనుకో, పేటిఎంలో 5 రూపాయలు పడిద్ది.
రే మీ జగనన్న 5 రూపాయలు పేటిఎం చేశాడ్రా. ఏ ఫేక్ పోస్టులు పెట్టాలో కామెంట్లు పెట్టాలో గమ్మున పెట్టరా పెట్టు, నీకు పనా పాట.
శవ రాజకీయాలు చేసుకోవడానికి శవాలు దొరకట్లేదేంట్రా? అయితే మీ నాన్ని పెట్రోల్ పోసి తగలెట్టేద్దామా? పోనీ నేను వైసీపీ రంగులేసేసుకొని తగలడిపోనా? శవ రాజకీయాలు చేసుకోవచ్చు.
నువ్వు అస్సలు ఆలోచించకు నాన్న, రాష్ట్రం అభివృద్ధి చెందకపోయినా మన జీవితాలు నాశనం అయిపోయినా నువ్వు ఎప్పుడు పేటిఎం గాలానే ఉండాలి.